ఏమి పెద్దరా?
మన జీబులో పెట్టుకోండి అయ్యే. తమ్ముడు, ఆ షర్టు ముందు పక్క పోయి సార్.
రమ్మా.
రా.
పని కావాలి సార్.
పని అనేది మీరు మాట్లాడుకోవాలి. గేట్ల కాడ కూర్చొని చేసుకుంటే మాత్రం ఇది కుదరదమ్మా.
స్కూల్, ఇది స్కూల్ కదా, వేరే చోట కాదు.
స్కూలే సార్, ఇక్కడే కదా సార్ అన్యాయం.
సరే, ఇప్పుడు అట్లా కాదమ్మా, ఇదైతే కరెక్ట్ వే కాదు. మీకు పిల్లలు ఉంటారు స్కూళ్ళ దగ్గర ఉండి ఇట్లా ఇప్పటికి ఇన్ని రోజులు మేము మీకు సహకరించడం కూడా మా తప్పు ఫస్ట్ అనిపించింది.
ఆడ చేస్తారు న్యాయం, ఇక్కడ కాదు.
మొదటి రోజు మేము తీసేయాలి, కానీ మీకు సహకారం చేసాం. దాన్ని అర్థం చేసుకోండి. ఏదన్నా పోలీస్ పరంగా మేము సహాయం చేస్తాం. మీ శాలరీ చెప్పినారో చెప్పి మేము అమౌంట్ ఇప్పించగలుగుతాం. మీ జీతాలకు సంబంధించి మాత్రం మేము అష్యూరెన్స్ ఇవ్వలేం. బట్ దాన్ని కూడా
సార్, మా బతుకు తెరువే కదా సార్.
దానికి మేం కాదు కదమ్మా చెప్పేది, మా ఉద్యోగం మాకుంటుంది. అది రాండి మీరు ఎక్కడైనా. ఇప్పుడు మన రూపానంద సార్ కూడా ఏదో చెప్తానని చెప్పి నేను చంద్రశేఖర్ సార్, ఆయన కూడా మీ చంద్రశేఖర్ కూడా మాట్లాడినారు, చెప్పినా అది చేపించగలుగుతాం. కానీ బట్ ఏదైతే లేదండి ఈరోజు అయితే ఇప్పటి నుంచి అయితే ఇక్కడ పెడితే మాత్రం మాకు కేసులు అవుతుంటాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా మాకు లేదు. సహకరించండి, లేండి.
సార్, 3 సంవత్సరాలు పని చేసి ఇక్కడ నుంచి పోవాలంటే ఎట్లా పోతాం సార్?
దానికి ఏముందమ్మా, ఇప్పుడు ప్రొసీజర్ ప్రకారమే పోయి అడగండి. లేకపోతే లీగల్ పోయి కోర్టుకు పోండి. మీకు హక్కు ఉంటే కోర్టుకు పోండి. కోర్టుకు మీకు ఆధారాలు ఉండి మీరు వచ్చిన ఉద్యోగం లీగలైజ్ అయితే ఎవరు తీసేయలేడు మిమ్మల్ని. టైం పడుతుంది ఏమో కానీ దయచేసి లేండి అమ్మా. అక్క చెల్లె లెక్క చెప్తా ఉండి లేండి, సహకరించండి,
సహకరించండి అమ్మా ప్లీజ్.
ఆడ పోయి మాట్లాడితే ఆఫీసర్ వచ్చాడు, ఆర్డీ వచ్చాడు మాట్లాడతాం పండి.
లేండి అమ్మా, లేండి. నేను ఇప్పుడు ఆయన రూపానంద రెడ్డి సార్ కూడా అదేదో ఎలక్షన్ దాంట్లో రివ్యూలో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత నేను కూడా వస్తా, లేదా అక్క దగ్గరికి పోయి మాట్లాడదాం.
సార్ సార్ చెప్పినా కూడా మేము గౌరవం కొద్దే కదా సార్. 5 నెలలు 6 నెలల నుంచి
నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం మీకు ఎవరికి అన్యాయం జరగదు. ఆయన కొంచెం ఆయన బిజీలో ఉన్నాడు. వచ్చేసిన తర్వాత నేను కూడా వస్తాను, మీతో పాటు అందరం కలిసిపోయి చేసి కూర్చొని చేద్దాం. లేదంటే ఫర్దర్గా ఏదంటే ఆలోచన చేసుకోండి.
మాకు న్యాయం జరుగుతుంది ఎందుకు కూర్చోండి?
జరుగుతుంది.
జరగాలంటే నా ప్రయత్నం కూడా చేస్తాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే ఒక్కసారి పోలీసులు ఎవరికి లేదు. లేదు 2 వారాలు మేము మీకు సహకరించినామా లేదా?
మాకు మేడం వాళ్ళకన్నా చెప్పాను సార్.
మేడం వాళ్ళు ఏం చెప్పగలుగుతారు?
ఆమెకు ఎవరమ్మా చెప్పడానికి? మీరు కాంట్రాక్టర్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎంప్లాయీస్.
సరే, మహేష్ సార్తో మాట్లాడండి సార్.
అమ్మా మహేష్ సార్ ఎవరు?
మహేష్ సార్తో మాట్లాడండి. స్కూల్ కాంట్రాక్టర్ కదా సార్ మహేష్.
ఆయనతో ఏం మాట్లాడాలి చెప్పండి.
అప్పుడు రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు సార్, రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు పెట్టుకుంటాము మేము, ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాము అని చెప్పి మాకు.
తీసేయండి ఈ టెంట్, తీసేయండి ఫస్ట్ ఈ టెంట్ తీసేయండి. ఇప్పుడు అంతిమంగా ఇన్ఛార్జ్ గారే కదమ్మా హెడ్. మహేష్ అని ఆయన ఎవరో పక్కన పెట్టేస్తే మెయిన్ హెడ్ రూపానంద రెడ్డి సార్.
అవును సార్.
ఆయన కొంచెం ఎలక్షన్ దాంట్లో బిజీగా ఉన్నాడు.
కార్తీ, దాంతో నీకు అవసరమా?
ఆయన వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చేపిస్తా. నేను తీసుకొని
కార్తీక్, ఆ పక్క పట్టు.
సార్, ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని మేము 50 రోజులు కూర్చొని మాకు ఏముంది సార్? ఇంకా
నేను చేపిస్తానమ్మా అన్న.
పెంచలేనా?
నేను చేపిస్తాను.
ఆ పక్క పోయి, ఆ పక్క పోయా.
మీరు కేసులు పెట్టి మేము బలవంతంగా మిమ్మల్ని ఎత్తాలంటే నాకు కూడా ఇష్టం కాదు.
పెట్టేయండి సార్, కేసులు ఏముంది సార్?
ఇప్పుడు అట్లా పెట్టదలుచుకుంటే మొదటి రోజే పెట్టేవాళ్ళు.
లేడీస్ మీద కేసులు పెట్టేయండి సార్,
అట్లా పెట్టదలుచుకుంటే నేను మొదటి రోజే
పక్క తీసేయండి
ఏముంది?
పెట్టేవాడిని.
ఇప్పుడు అంటున్నారు కదా గవర్నమెంట్ ఆడవాళ్ళకి మేము ఉద్యోగాలు ఇప్పిస్తాము చేస్తాము.
అదొకటి. ఈ పక్క గోడ దాని మీద వేసేయి. కార్తీక్, దాని మీద వేసే, గేట్ మీద వేసేయి.
ఉండే చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు కదా సార్.
మీ కోరిక రాండి, మీరు రాండి, నేను మాట్లాడతాను. ఆయన మహేష్ ఎవరో ఒకసారి పిలిపించి నేను మాట్లాడతాను.
ఎన్ని నెలలు సార్? చిన్నపాటి ఉద్యోగాలు కూడా ఇప్పుడు చేసుకొని ఇవ్వడం లేదంటే ఇంకెందుకు సార్ ఇంకా మేము?
నాకు ఈరోజు.